గౌరవనీయులైన మంత్రి Lokesh నాయుడు గారు బీహార్ వెళ్ళి ఒక అర్థం పర్థం లేని క్యాంపెయిన్ చేసి వచ్చారు. క్యాంపెయిన్ చేసే ముందు, ప్రచారం చేసే ముందు బీహార్లో పరిస్థితి ఏంటి, బీహార్ ఎలా ఉంది, బీహార్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, బీహార్లో హెల్త్ సిస్టమ్ ఎలా ఉంది, గత కొన్ని సంవత్సరాలుగా బీహార్ని ఎవరు పరిపాలిస్తున్నారు, ఈ పరిపాలించడం వల్ల బీహార్ ఎంత అభివృద్ధి చెందింది లేదా బీహార్ ఎంత వెనుకబడిపోయింది అనే మినిమం నాలెడ్జ్ లేకుండా Lokesh నాయుడు గారు బీహార్కి ఒక క్యాంపెయిన్ చేయడానికి వెళ్ళారు, ప్రచారం చేయడానికి వెళ్ళారు. పైగా ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఇంటికి ఉద్యోగం ఇస్తామంటే దాన్ని వ్యతిరేకించి అలా అవ్వడం సాధ్యమవుతుందా అని చెప్పేసి దాన్ని వ్యంగ్యంగా మాట్లాడొచ్చారు. ఈరోజు దేశంలో పూరెస్ట్ స్టేట్ ఏదైనా ఉందా అంటే అది బీహార్. రాష్ట్రంలో నుంచి వలసలు వెళ్లే ప్రజలు ఎవరైనా ఉన్నారా అంటే అది బీహార్ ప్రజలు. చిన్నపిల్లలు కూడా ఉద్యోగాలు లేక, చదువులు లేక పనిచేసుకుని బతుకుతున్నారు. గత 20 సంవత్సరాలుగా నితీష్ అంటే ఎన్డీఏ కూటమితోని పాలిస్తున్నాడు. గత 20 సంవత్సరాలుగా అభివృద్ధి లేని బీహార్, గత 20 సంవత్సరాలుగా డెవలప్ చేయని నితీష్ ఇప్పుడు మీరు వెళ్ళి క్యాంపెయిన్ చేయగానే గెలిచి ఈ 5 సంవత్సరాల్లో డెవలప్మెంట్ చేస్తాడా అంటే 20 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా సరే ప్రజలకు న్యాయం చేయలేని ప్రజలు, 20 సంవత్సరాలు అధికారంలో ఉన్న రాష్ట్రాన్ని బాగుపరచుకోలేని, రాష్ట్రాన్ని మెరుగుపరచుకోలేని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయలేని ఒక నాయకుడిని గెలిపించమని మీరు వెళ్ళారు చూసారా? ఇది మీ నాయకత్వం యొక్క లక్షణాలు. దీన్ని బట్టి అర్థమవుతుంది Lokesh ఫ్యూచర్లో ఎలాంటి నాయకుడు అవుతాడో అని చెప్పేసి.